Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 8వ వచనము. నీకు దీవెన కలుగునట్లుగా నీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించును. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, దేవుని కొరకై నువ్వు ఒక ప్రత్యేకంగా నీ కుటుంబంలో ఒక్కడవే రక్షించబడి, ఒక్కదానవే రక్షించబడి దేవుని సహాయం కొరకు కనిపెడుతున్నావా? నీకు కలిగిన ఇబ్బందిలో, శ్రమలో దేవుని మాట వింటూ, ఆయన మాట శ్రద్ధగా వింటూ, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ శ్రద్ధగా ఆయన మార్గంలో నడుస్తున్నావా? ఆయన చిత్తాన్ని ప్రేమించి జరిగిస్తున్న నీకు ప్రభు నాకేం చేస్తాడని ఎదురు చూస్తున్నావా? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు దీవెన కలుగునట్లుగా నేను ఆజ్ఞాపిస్తాను. నీ ఆహారమును, నీ పానీయమును, నీ ఉద్యోగమును, నీ బిజినెస్ను, నీ సేవను, నీ పరిచర్యను నేను దీవిస్తాను. ఎందుకంటే నువ్వు నా కొరకు ప్రత్యేకించబడి నా కొరకు పరిశుద్ధంగా జీవిస్తున్నావు, నీతి మార్గంలో నడుస్తున్నావు, నా మాట వింటున్నావు. శ్రద్ధగా మీరు దేవుని మాట వింటున్నారు కాబట్టి, శ్రద్ధగా దేవుని మార్గంలో నడుస్తున్నారు కాబట్టి, దేవుని ఆజ్ఞలను అనుసరిస్తున్నారు కాబట్టి, దేవుని చిత్తానికి తల వంచి మీరు ఆయన చిత్తాన్ని ప్రేమించి జరిగిస్తున్నారు కాబట్టి, ఎంత ఇబ్బంది అయినా సరే దేవుని పక్షంగా నిలబడుతున్నారు కాబట్టి, శ్రమలకు ఓర్చుకుంటున్నారు కాబట్టి ప్రభు అంటున్నాడు, నీకు దీవెన కలుగునట్లుగా నేను ఆజ్ఞాపించబోతున్నాను. అన్ని విషయములలో నిన్ను ఆశీర్వదించి సమృద్ధిని నీకు దయచేయబోతున్నానని దేవుడు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. Amen. Praise Lord. God bless you all.